నమస్కారం, MCN news కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. పోలీసుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా పలమనేరు ఏరియా ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు. స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసిన 100 మంది పట్టణంలోని యువకులు. రక్తదానం చేసిన వారిని అభినందించిన డీఎస్పీ ప్రభాకర్. త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, కరెంటు కనీస సౌకర్యాలు లేవంటూ నిరసన వ్యక్తం చేసి ర్యాలీ చేపట్టిన గంటావూరు గ్రామస్తులు. పలమనేరు మున్సిపల్ కార్యాలయం వద్ద భారీ ఎత్తున చేరుకుని నినాదాలు చేపట్టిన గ్రామస్తులు. వార్తల్లోని వివరాలు. పోలీసుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా పలమనేరు ఏరియా ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పోలీసుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా పలమనేరు ఏరియా ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పట్టణంలోని యువకులు దాదాపు 100 మంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేశారు. వారిని డీఎస్పీ ప్రభాకర్ అభినందించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ పోలీసులు ప్రజల రక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని, అలాంటి పోలీసులు విధులలో మరణించిన వారిని స్మరించుకోవటం, వారి కుటుంబ సభ్యులకు అండగా నిలవడం మా బాధ్యతని, ఈ మధ్యకాలంలో నేరాలు ఎక్కువ అవుతున్నాయని, బాధితులు ధైర్యంగా పోలీసుల వద్దకు వచ్చి ఫిర్యాదు చేస్తే వారికి తగిన న్యాయం చేస్తామని తెలిపారు.
పోలీస్ అమరవీరుల వారోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా పోలీస్ అమరులైన పోలీసులను ఒకసారి స్మరించుకొని వారి జ్ఞాపకార్థం మనం రక్తదానం చేయడము ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. మీకు అందరికీ తెలుసు, అక్టోబర్ 21న సరిహద్దుల్లో చిన్న అవుట్ పోస్ట్లో పోలీసులు తప్ప ఎవరు లేరు, సరైన ఎక్విప్మెంట్ లేదు. ఆ బార్డర్లో శత్రు సైనికులు పోలీస్ కానిస్టేబుల్ దాకా తుది రక్తబొట్టు ఉన్నంత వరకు పోరాడి అమరులైనారు. అట్లాగే వృత్తిలో, ఉద్యోగంలో ఈ టెర్రరిస్ట్ కార్యకలాపాలు కావచ్చు, నక్సల్స్ కార్యకలాపాలు కావచ్చు, అసాంఘిక వ్యక్తుల యొక్క దాడుల వల్ల కావచ్చు, చాలామంది పోలీసులు ప్రాణాలు అర్పించుకుంటూ ఉండి వచ్చారు. నిజంగా బార్డర్లో చనిపోయే సైనికుల కన్నా వృత్తిలో చనిపోతున్న పోలీసుల సంఖ్య ఎక్కువ అని చెప్పేసి ఒక సర్వే కూడా చెప్తా ఉంది. ఇవన్నీ వృత్తిలో భాగము. ఇవన్నీ కూడా ప్రాణదానం చేసే అంతగా నిబద్ధతతో పనిచేస్తున్న వ్యక్తులను మనం డెఫినెట్గా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జ్ఞాపకార్థం మీరందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడానికి ముందుకు వచ్చే యువతకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈ రక్తదానం ఇంకొకరి ప్రాణం పోస్తుంది. ఇక్కడ చాలా మందిని కండక్ట్ చేసినప్పుడు మనము చాలా మందిని వచ్చి స్వచ్ఛందంగా ముందుకు రావడానికి వచ్చారు. కాకపోతే మేము లిమిటెడ్గా పిలిచాం. ఎందుకంటే ఒకేసారి రక్తం స్టోరేజ్ చేసుకుంటే క్యాపబిలిటీ కొంచెం ప్రయారిటీస్ తక్కువ ఉంటాయి. అందుకని ఈరోజు దాదాపు ఒక 100 మంది దాకా పెట్టుకున్నాము. బట్ ఎప్పుడైనా ఏదైనా పోలీసు గవర్నమెంట్ వారికి వస్తే కనుక మా దగ్గర నెంబర్స్ ఉన్నాయి మేడం, మా పోలీసు వస్తున్నారు, మా సిబ్బంది పాటు చాలా మంది అందుబాటులో ఉన్నాం. ఎవరికైనా అవసరం వస్తే మాకు ఏదైనా ఇన్ఫార్మ్ చేస్తే డెఫినెట్గా మేము రక్తం అందించడానికి మా వైపు నుంచి సహాయ సహకారం అందిస్తాము. ఈ సందర్భంగా ముందుకు ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ దీన్ని సహకరించిన ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you.
Police అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈ మామూలుగా అక్టోబర్ 21 పోలీస్ అమరవీరుల వారోత్సవం అదే దినోత్సవం. ఆ తర్వాత 9 రోజులు ఏదో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఉంటాము. ఆ ప్రోగ్రాంలో భాగంగానే ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది. ఇక్కడికి ఈ రక్తదానం అనేది సార్ వాళ్ళు చెప్పినట్టు, మన డిఎస్పి గారు, మా సిఐ గారు చెప్పినట్టు ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే మనకు రోడ్ యాక్సిడెంట్ జరిగిన, ఆపరేషన్స్ జరిగినప్పుడు, ఇటువంటివి ఈ ప్రెగ్నెన్సీ డెలివరీస్ జరిగినప్పుడు రక్తం లేకపోవడం వల్లే చాలామంది చనిపోతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడికి రక్తం ఇవ్వడానికి వచ్చేసిన యువతకి, అట్లే మా సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు.
పోలీసు అమరవీరుల దినోత్సవంలో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించాలని చెప్పి గౌరవనీయులు మా చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మరియు డీజీ గారి యొక్క ఉద్దేశం మేరకు మేము ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి వ్యక్తికి జీవితం ఇచ్చిన తర్వాత తిరిగి ఆ జీవితాన్ని కాపాడే ప్రత్యేక అవసరంలో రక్తం అనేది మనకు చాలా ప్రధాన పాత్ర ఉంటుంది. చాలా మంది రక్తదానం ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి మనకు రక్తం రాదు, ఏదో హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పి చాలా అపోహలు ఉంటాయి. అటువంటిది ఏముండదు. రక్తం ఇచ్చిన తర్వాత వితిన్ 48 అవర్స్లో తిరిగి అది మళ్ళా వృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఫ్రెష్గా కూడా రక్తం మనకి డెవలప్ అవుతుంది బోన్ మ్యారోలో అంతా. దయచేసి యూత్ అందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చాలా మందికి అత్యవసర పరిస్థితుల్లో రక్తం అందక చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఈరోజు మనం చేసేటువంటి ఈ రక్తదానం అనేది చాలా మంది ప్రాణాలని కాపాడడానికి ఉపయోగపడుతుంది. సో తప్పనిసరిగా అందరూ దీన్ని ఉపయోగించుకొని మనం చేసేటువంటి రక్తదానం 10 మంది యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you sir.
Police శాఖ వారు కేవలము కాపలాదారులు లేకపోతే రక్షించడానికే కాకుండా మేము బ్లడ్ ఇచ్చి కూడా వాళ్ళ యొక్క నిజాయితీని వాళ్ళు చాటుకుంటున్న ఈ యొక్క సందర్భాన్ని బట్టి చాలా సంతోషపడుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు అందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకొని, ఎందుకంటే ఈరోజు దేనికైనా ఒక మంచి కార్యక్రమం చేయాలంటే ఇలాంటి మనసు రావాలా. ఎందుకంటే చాలా మందికి చాలా అవకాశాలు ఉన్నా కానీ వాళ్ళు దాన్ని ఉపయోగించుకోరు, మనసు రాదు వాళ్ళకు. అవకాశం ఉన్నా కానీ దాన్ని ఉపయోగించుకోరు. అదే పోలీస్ శాఖ వారు ఇలాంటి మంచి కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని ఆశిస్తూ మీకు అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
పలమనేరు గంటా ఊరు స్థానిక ప్రజలు తెలిపిన సమాచారం మేరకు గంటా ఊరు మరియు ఇందిరమ్మ బీసీ కాలనీలకు రోడ్లు గుంతలమయమై వర్షం పడితే అడుగు తీసి అడుగు వేయటానికి కష్టంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా తాగునీరు, డ్రైనేజీ, కరెంట్, రోడ్లు వంటి కనీస సౌకర్యాలకు నోచుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేసి నిరసన ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. అధికారులకు, నాయకులకు ఏండ్లుగా మనవి చేసుకున్నా ఫలితం లేదన్నారు. ఓట్లు అడగడానికి మాత్రం రాజకీయ నాయకులు ఇంటికి వస్తారని, ఇప్పుడు కనీస సౌకర్యాలు కల్పించడంలో విఫలమయ్యారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్పందించి తమకు రోడ్డు సౌకర్యంతో పాటు కనీస సౌకర్యాలు, తాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ, కరెంటు, రోడ్లు కల్పనకు కృషి చేయాల్సిందిగా కోరుతూ రోడ్డుకు అడ్డంగా కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. అనంతరం గంటా ఊరు నుండి ర్యాలీగా నినాదాలు చేసుకుంటూ మున్సిపల్ కార్యాలయానికి చేరుకుని ముట్టడించారు.
170 కిలోమీటర్ రోడ్డు డ్రైన్స్ ఉంటే 70 కిలోమీటర్లు ఉన్నాయి, 100 కిలోమీటర్లు లేవు. 100 కిలోమీటర్కి 63 కోట్లు వేసి ఎస్టిమేట్ వేసి పంపించినాం.
ఎమ్మెల్యే గారు దానిపైన పర్సూ చేస్తున్నారు డైలీ. అది ఏమైనా వచ్చిన వెంటనే మొత్తం అంతా టౌన్ ఎంత అయిపోయింది. మీది ఒకటే కాదు, మీ ఇలాంటి కాలనీలు, గడ్డూరు కాలనీ ఉంది, రకరకాల కాలనీలు ఉన్నాయి, ఎన్ని ఎక్స్టెన్షన్ ఏరియాలు ఇవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ఆయన కూడా ప్రయత్నంలో మేము కూడా తప్పకుండా చేస్తాం. మేము కూడా మళ్ళీ ఆయన దృష్టికి తెచ్చి మిమ్మల్ని పెట్టిస్తాం, చేస్తాం.
ఒక 6 నెలలు అట్లా రోడ్డు పడిపోతుంది.
చెప్తాం, వచ్చిన వెంటనే చేస్తాం. చాలా వర్క్ చేయాలి కదా. రేపు వస్తాం, రేపు మొత్తం
వీధి వీధి కావాలి సార్,
నేను ఇమీడియట్గా అందుకనే మొన్న వచ్చింది మెయిన్ రోడ్ పక్క చేసిన చూపించాను. ఇంతమంది రావాల్సిన పనిలే, ఒక నలుగురు రాండి, నేను ఎప్పుడు ఆఫీసులో ఉంటా.
సరే thanks sir, అది చెప్పినారు కదా మాకు.
మీకు ఇంతమందిని పిలుచుకొని నేను ఎప్పుడు కోరుకోను.
ఇంకా కొంతమంది పిలుచుకొని వస్తాను సార్, కానీ
కొంతమంది వచ్చే ప్రయోజనం అమ్మా.
అరగంటలో అరేంజ్ అయ్యిండేది, అరగంటలో. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఊరంతా వస్తుంది.
ఊరంతా వచ్చినా ఒక పని చేయండి, ఊరంతా కలిసి అంతా రేపు ఊరంతా దేనికి పెట్టాలా?
చెప్పండి, ప్రాబ్లం ఉంది సార్ అట్లా. మీరు ఒకసారి రండి, రాలే సార్, రేపు రండి.
ఒక నిమిషమ్మా, ఊరంతా మీరంతా కలిసి మీరు ఏదైనా ఒక మంచి శ్రమదానం చేసేప్పుడు కావాలా, ధర్నా కాదు రావాల్సింది, శ్రమదానానికి కావాలా.
ఎందుకంటే నాకు ఇంత కోపం వచ్చింది, ఇంట్లో
దాన్ని ఓకే, మీ ఊరు బాగుండాలంటే మనం శ్రమదానం చేసుకోండి.
సార్, నాకు ఎంత కోపం వచ్చిందంటే ఇంట్లో వీళ్ళింట్లో ఒక నిమిషం సార్, అంత మాకు పొద్దున్నే అంత కోపం వచ్చేసింది సార్.
దానికి ఇంకొకటి
ఈ ఇంట్లో తెలుగులో ఏం చెప్పేది, నిండు మనిషి ఉంది సార్, రాత్రి నొప్పులు వచ్చేసినాయి. ఒక ఆటో వాడు రాలేదు సార్, ఒక ఆటో వాడు రాలేదు.
చూస్తా, రేపు వస్తే చూస్తాను,
నాకు చూడండి అదుర్పు భయము, ఏం మరుచుకుంటా ఉంది. ఆటో వాడు రాలేదు అంటాడు, 500 600.
రేపు వచ్చి చూస్తాను,
ఈ చెయ్యి ఇరిగిపోయింది సార్.
రేపు వస్తాను చూస్తాను, రేపు చూస్తానమ్మా.
ప్రూఫ్లు కావాలంటే చూపిస్తాము.
అవసరం లేదమ్మా, మీ మీద నమ్మకం ఉంది నాకు.
మీరు ఇది సారే లేదంటే కూడా ఇంకా.
రేపు చూస్తాను, రేపు చూస్తాను. Okay okay.
Chittoor జిల్లా పుంగనూరులోని గూడూరుపల్లి వద్ద 2 ఆర్టీసీ బస్సులు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో పలువురికి గాయాలవ్వగా వారిని పుంగనూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ బస్సులలో గాయపడిన వారిని పుంగనూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ క్రమంలో ప్రభుత్వ వైద్యశాలకు హుటాహుటిగా పలమనేరు ఆర్డీఓ భార్గవి చేరుకున్నారు. అదేవిధంగా ఎక్కువగా గాయాలు తగిలిన 6 మందిని మెరుగైన వైద్యం కోసం తిరుపతి, మదనపల్లికి తరలించారు. స్వల్ప గాయాలు తగిలిన బాధితులు వైద్యం చేసుకుని తమ తమ గ్రామాలకు చేరుకున్నారు. ట్రాక్టర్ను అధిగమించబోయి ఆర్టీసీ బస్సు ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక విచారణలో తెలిసిందని ఆర్డీఓ భవానీ తెలిపారు. రోడ్డు ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు దర్యాప్తులో తేలాల్సి ఉంది. దర్యాప్తు అనంతరం చర్యలు తీసుకుంటామని తెలిపారు. తిరుమల కొండపై పరకామణిలో జరిగిన అవినీతి వ్యవహారంపై సమగ్ర విచారణకు సిట్టింగ్ జడ్జితో కమిటీని ఏర్పరచాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి డిమాండ్ చేశారు.
సిపిఎం జిల్లా కార్యాలయంలో మంగళవారం నాడు మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కందారపు మురళితో పాటు సిపిఎం నేతలు సుబ్రహ్మణ్యం, వేణుగోపాల్, జయచంద్ర, మాధవ్, సాయిలక్ష్మి, ఆర్ లక్ష్మి, బుజ్జి, జయంతిలు పాల్గొన్నారు. గత కొన్ని రోజులుగా పరకామణిలో జరిగిన చోరీ వ్యవహారం భక్తుల మనోభావాలకు విఘాతం కలిగించేందుగా ఉందని, శ్రీవారికి భక్తితో సమర్పించే విరాళాలు టీటీడీకి అందుతున్నాయా లేదా అన్న అనుమానం కలిగేలా పరకామణిలో ఘటనలు కనిపిస్తున్నాయని మురళి ఆరోపించారు. ఏపీ హైకోర్టు పరకామణి వ్యవహారంపై స్పందించిన తీరును తమ పార్టీ స్వాగతిస్తోందని ఆయన అన్నారు. 28 రకాల అనుమానాలను నివృత్తి చేయడానికి సమగ్ర విచారణ జరిపించాలని హైకోర్టు భావించడాన్ని తాము సమర్థిస్తున్నామని అన్నారు. పరకామణిలో జరుగుతున్న అవకతవకలపై సమగ్ర నివేదికను తీసుకోవాలని, పరకామణిలో చిన్న జీయంగార్ మఠం పాత్ర గురించి లోతైన విచారణ ఉండాలని, 35 ఏళ్లుగా ఒకే వ్యక్తి పరకామణిలో పర్యవేక్షణకు ఎలా వెళ్తున్నారని, క్లర్క్ స్థాయి కూడా లేని రవికుమార్కు వందల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయో భక్తులకు వెల్లడించాలని, ఈ కోణంలో సైతం విచారణ జరగాలని, తిరుమల కొండపై వివిధ రకాల మఠాల నిర్వహణ, పాత్ర తదితర అంశాల గురించి సమగ్ర అవగాహనకు రావాల్సిన అవసరం ఉందని కందరపు మురళి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర నివేదికను ప్రజలు, భక్తుల ముందు పెట్టాలని కోరారు.
పరకామణి చోరీ వ్యవహారంలో సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న హైకోర్టు పరకామణి చోరీ వ్యవహారంలో జరిగిన తప్పుల మీద సవివరమైనటువంటి వ్యాఖ్యానాలు చేసింది. వాటన్నిటినీ మేము స్వాగతిస్తున్నాము. వీటి మీద సమగ్రమైన విచారణ జరపాలి. కేవలం హైకోర్టు చెప్పినటువంటి విచారణకే పరిమితం కాకుండా సిట్టింగ్ జడ్జితో ఈరోజు ఈ పరకామణి వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు, దానికి అనుబంధంగా సాగిన అనేక రకాలైనటువంటి అంశాల మీద లోతైన సమగ్రమైనటువంటి విచారణ జరిపితేనే దీని వెనకాల ఉన్నటువంటి అసలు లబ్ధిదారులు ఎవరు, జరుగుతున్నటువంటి లోపాల తీవ్రత ఎంత ఉంది అనే విషయం స్పష్టంగా అర్థం కావడానికి తోడ్పడుతుంది. ఆ కారణంగా సిట్టింగ్ జడ్జితో ఈ సమగ్రమైనటువంటి విచారణని నిర్వహించాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాము. ఈరోజు పరకామణి చోరీకి సంబంధించిన దాంట్లో కేవలం అదేదో ఒక $700 సంబంధించిన వ్యవహారంగా కొంతమంది చూస్తూ ఉన్నారు. 35 ఏళ్లుగా ఈ రవికుమార్ అనే అతను చిన్నజీయర్ మఠం తరఫున ఒక పర్యవేక్షకుడుగా, వాస్తవంగా పరకామణిలో పటిష్టమైనటువంటి వ్యవస్థ ఉంటుంది, దుర్భేద్యమైనటువంటి పద్ధతులు ఉంటాయి, మామూలు వాళ్ళు ఎవరూ లోపలికి వెళ్ళడానికి లేదు. ఆఖరికి టీటీడీ ఉద్యోగులు డబ్బులు లెక్క పెట్టడానికి వెళ్ళే సమయంలో కూడా లోదుస్తులు కూడా లేకుండా కేవలం ఒక నాలుగు మూరల పంచ తప్ప ఇంకొక ఆచ్ఛాదన ఏమీ లేకుండా వీళ్ళందరూ కూడా పోయి ఈ పనుల్లో పాల్గొంటూ ఉంటారు. వీళ్ళు తప్పులు చేయకుండా ఉండడం కోసం భక్తుల్లోంచి కొంతమందిని, మఠాల నుంచి కొంతమందిని ఆహ్వానించి వీళ్ళ మీద పర్యవేక్షణ కోసం వీళ్ళందరినీ నియమించేది. ఈ రవికుమార్ అనే అతను కూడా చిన్నజీయర్ మఠం నుంచి ఇదే రకంగా పర్యవేక్షణ కోసం వెళ్ళినటువంటి మనిషి. పర్యవేక్షణకి చిన్నజీయర్ మఠం నుంచి 35 ఏళ్లుగా ఇతనే వెళ్తున్నాడా, ఇంకెవరైనా వెళ్తున్నారా, ఇతన్నే పంపించడానికి కారణాలు ఏంది అన్నటువంటి వాటి మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది.
మొంథా తుఫాన్ ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం చిట్టమూరులోని చెరువులను, నీట మునిగిన పంట పొలాలను, ఓజిలి మండలంలోని చెరువులను, కాజ్వేలను, తూపిలిపాలెం బీచ్ను జిల్లా కలెక్టర్ ప్రత్యేక అధికారి అరుణ్ బాబు, తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడుతో కలిసి విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా నిన్న 4.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని, తీర ప్రాంతాల్లో ఉన్న 5 మండలాల్లో ఓజిలి, దొరవాని సత్రం, చిట్టమూరు, సత్యవేడు మండలాల్లో ఎక్కువ శాతం వర్షపాతం నమోదైందని, వాతావరణ కేంద్రం అంచనా ప్రకారం తీరం దాటే సమయానికి సుమారు 60 నుండి 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, ఈ నేపథ్యంలో ప్రజలందరూ ఈ రోజు రేపు తప్పనిసరిగా వారి ఇండ్ల వద్దనే ఉండాలన్నారు. అనంతరం జిల్లా ప్రత్యేక అధికారి మాట్లాడుతూ ఈ రోజు సాయంత్రానికి తీరం దాటే అవకాశం ఉందని, గాలులతో కూడిన వర్షపాతం రానుందని తెలిపారు. జిల్లాలో దాదాపు అన్ని చోట్ల చెరువులు పూర్తిగా నిండి ఉన్నాయని, అక్కడ ముందస్తు జాగ్రత్తలు చేపట్టడం జరిగిందని తెలిపారు. తుఫాను ప్రభావం వలన జిల్లాలో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు జిల్లా యంత్రాంగం కృషి చేస్తోందన్నారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఎక్కువగా తీర ప్రాంతాలలో వర్షపాతం నమోదవుతోందని, ప్రజలందరూ అత్యవసరమైతే తప్ప బయటకు రాకూడదని, ప్రభుత్వ సూచనలు పాటించాలని, రోడ్డు మీద ఉన్న కల్వర్టులు, కాలువలు దాటవద్దని, అలాంటి చోట్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. పోలీస్, రెవెన్యూ, జిల్లా యంత్రాంగం అన్ని రకాల ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Srikalahasti RDO Bhanuprakash Reddy, irrigation SE Radhakrishna, జిల్లా అధికారులు, సంబంధిత మండలాల తహసీల్దారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతంలో ఉన్నటువంటి 5 మండలాల్లో, అదేవిధంగా ఓజిలి, దొరవారి సత్రం, చిట్టమూరు, సత్యవేడు మండలాల్లో మనకి ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇప్పుడే విండ్ కూడా పికప్ అయింది. మనకి అంచనా వాతావరణ కేంద్రం అంచనా ప్రకారం సుమారుగా తీరం దాటే సమయానికి 60 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీస్తాయి. సో ప్రజలందరూ కూడా ఈరోజు రేపు అంతా కూడా ఇళ్ల వద్దనే ఉండాలి. అత్యంత ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే తప్పిస్తే ఇంటి వద్దనే ఉండాలి. ఎవరు కూడా పశువుల మేతకి వీటికి కూడా ఎవరు బయటికి రాకూడదు. ఎందుకంటే పిడుగులు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఏదన్నా కాజ్వేలు ఓవర్ఫ్లో అవుతున్న దగ్గర కూడా ఎవరు వాటి మీద వెళ్లకుండా ఉండాలి. గత సంవత్సరం కూడా ఒకరిద్దరు అట్లా వెళ్ళడం వల్ల చనిపోవడం జరిగింది. అదేవిధంగా చెరువులో కొన్ని కట్టలు తెగిపోయే పరిస్థితి ఉంది. అక్కడ కూడా మనం పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని పహారాకు పెట్టాము. ఎక్కడైతే చెరువులు తెగే పరిస్థితి ఉందో అక్కడ మనం ఇసుక బస్తాలన్నింటిని కూడా రెడీ చేసి పెట్టుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాము. మొత్తం జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా సన్నద్ధమై ఉంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కూడా అన్ని రకమైనటువంటి చర్యలు జిల్లా యంత్రాంగం కూడా చేస్తుంది. ఈ రోజు ఫీల్డ్ విజిట్లో కూడా చిట్టమూరు మండలంలో నేను, ఎస్పీ గారు, అదేవిధంగా స్టేట్ నుంచి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ అరుణ్ సార్ అంతా కూడా మనం కలిసి విజిట్ చేస్తున్నాము. అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు ఐడెంటిఫై చేసాం, అవన్నీ కూడా సరిదిద్దుతున్నాము. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. అప్రమత్తంగా ఉండండి. జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి సమాచారం మేరకు, అప్డేట్స్ మేరకు పాటించండి. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులను కూడా ఎవరు ఈ టైంలో నమ్మకూడదు. అఫీషియల్ అప్డేట్స్ ఫ్రమ్ స్టేట్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ నుంచి మాత్రమే నమ్మాలని కోరుకుంటున్నాం. ఇంటి వద్దనే ఉండండి, బయటకు మాత్రం రావద్దు 2 రోజులు.
అందరికీ నమస్కారం. తిరుపతి జిల్లాలో ఎక్కువగా కోస్టల్ ఏరియాలో ఈ వర్షపాతం నమోదవుతుంది. దానికి అనుగుణంగా అన్ని రకాల గౌరవ కలెక్టర్ గారు, స్టేట్ నుండి రిప్రజెంటేటివ్గా వచ్చిన అరుణ్ బాబు గారు, మేము అంతా కలిసి తిరుగుతున్నాము. ప్రజలకు ఒకటే మనవి, అత్యవసరమైతే తప్ప బయటకి రాకుండా ఏవైతే సూచనలు ఉన్నాయో అవన్నీ పాటించాలి. అవసరార్థం మాత్రం బయటికి రావాలి. ముఖ్యంగా ఎక్కువ ఈ రోడ్డు మీద ఉన్న ఈ కల్వర్ట్స్ ఇలాంటిని అవసరమైతే తప్ప దాటకుండా ఉండి అన్ని రకాల భద్రతా చర్యలు మీరు పాటించండి. పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ మరియు అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సమాయత్తమై ఉన్నారు. మీరందరూ కూడా సురక్షితంగా ఉండడమే ఈ అన్ని ప్రభుత్వ బాధ్యత. దాన్ని ఖచ్చితంగా మీరు పాటించాలని కోరుకుంటున్నాను.
ఓకే.
ఈ చేద్దామా? ఈ సైక్లోన్కి సంబంధించి తిరుపతి జిల్లాలో మార్నింగ్ నుంచి వర్షపాతం కొంచెం పెరుగుతూ వస్తుంది. అట్లాగే విండ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం కొంచెం పెరుగుతున్నాయి. ఈరోజు ఈవినింగ్కి తీరం దాటొచ్చు అనేది మనకి ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి ఇంకా విండ్ స్పీడ్ పెరుగుతుంది, రెయిన్ఫాల్ పెరుగుతుంది. దాదాపు అన్ని చోట్ల చెరువులు, ట్యాంకులు అన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి. కలెక్టర్ గారు చెప్పినట్టుగా జిల్లా కంట్రోల్ రూమ్ 24/7 పనిచేస్తుంది. ఎక్కడ కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అన్ని చర్యలు కలెక్టర్ గారు తీసుకుంటున్నారు. ఇప్పటివరకు అయితే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ నోటీస్లో అంటే జరగలేదు మనకి. రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇస్తున్నటువంటి సూచనలు ఎప్పటికప్పుడు ప్రెస్ ద్వారా మీరు కూడా పబ్లిక్ తెలియజేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరినీ అలర్ట్ చేయవలసింది రిక్వెస్ట్ చేస్తాను.
నగిరిలోని కీలపట్టు బ్రిడ్జిని మెంతా తుఫాన్ జిల్లా ప్రత్యేక అధికారి పిఎస్ గిరీష పరిశీలించారు. మొంథా తుఫాన్ కారణంగా ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు ఎగువన కత్తిరిపల్లి డ్యాం పూర్తిగా నిండి గేట్లు బయటకు ఎత్తడంతో నగిరి కుశస్థలి నదినందు వరద నీరు ఎక్కువగా రావడంతో నగిరి కీలపట్టు వద్ద గల బ్రిడ్జి పాక్షికంగా దెబ్బతినడంతో వాటిని జిల్లా పాలనా అధికారి పరిశీలించారు. అనంతరం మీడియా వారితో ఆయన మాట్లాడుతూ తుఫాన్ కారణంగా జిల్లా వ్యాప్తంగా అధికారులను అప్రమత్తం చేశామని పేర్కొన్నారు. ఆయనతో పాటు నగిరి ఆర్డీఓ అనుపమ మరియు నగిరి ఎంఆర్ఓ మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మనందరికి తెలుసు, ఈ మొంథా తుఫాను నేపథ్యంలో ప్రభుత్వము ఈ తుఫాన్ కారణంగా జరుగుతున్న అన్ని నష్టాలని పరిశీలించడానికి స్పెషల్ ఆఫీసర్ని కూడా పంపడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో అన్ని చర్యలు తీసుకోబడుతుంది. ఇక్కడ చూస్తే ఈ రోజు వరకు చిత్తూరు జిల్లాలో ఎక్కువ వర్షపాతము ఈ నగరి, విజయపురం, నిండ్ర ఈ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతాలు పడినాయి. దాదాపు నిన్న ఒక 15 నుంచి 20 మిల్లీమీటర్ల వరకు కూడా నిన్న వర్షాలు పడింది. ఇప్పుడు కూడా పడుతున్నాయి. బట్ ఎక్కడ కూడా అంత ప్రమాదాలు ఎక్కడ కూడా లేదు. అందరూ అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ తుఫాన్ని వాచ్ చేస్తూ ఉన్నారు, అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు చూస్తే ఎక్కడెక్కడ మనకు కల్వర్ట్స్ ఓవర్ఫ్లో ఉన్నాయో సో ఆ ప్లేసెస్ అన్నీ కూడా మనుషులతో గార్డ్ చేయడం జరుగుతుంది. బ్యారికేడింగ్ కూడా పెట్టడం జరిగింది. సో అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైనా చెరువులు దాదాపు చిత్తూరు జిల్లాలో అయితే ఒక 50 చెరువుల వరకు ఓవర్ఫ్లో అవుతున్నాయి. అవన్నీ కూడా ఇరిగేషన్ అఫీషియల్స్ మానిటర్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక 10 చెరువులు రెక్టిఫికేషన్ కూడా చేయడం జరిగింది. ఇంకొక 40 చెరువులు ఈ వర్షాల కారణం వల్ల వర్షాలు కొద్ది తగ్గిన తర్వాత చెరువులు రెక్టిఫికేషన్ చేయడం జరుగుతుంది అని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఎవ్రీ 6 అవర్స్కి ఒకసారి టెలికాన్ఫరెన్స్ తీసుకొని అన్ని మండలాల్లో కూడా ఈ తుఫాన్ వల్ల ఏం జరుగుతుంది అనేది మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. సో అందరూ ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమంటే ఈరోజు రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే ఉంటాయి. అందరూ కూడా ఇల్లుకే పరిమితి అయి ఈ ఒక్కరోజు బయట రాకుండా మీ పిల్లలు ఎవరిని బయట పంపకుండా ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. సో ఈ నెక్స్ట్ రేపు అంటే బుధవారం మధ్యాహ్నం వరకు ఈ వర్షాలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అందరూ ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము.
ఈ రోజు నగిరి ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే శానిటేషన్ కార్మికులకు పెండింగ్లో ఉన్న 4 నెలల జీతాలు చెల్లించాలని కోరుతూ నగిరి ప్రభుత్వ హాస్పిటల్ వైద్య అధికారికి ఏఐటీయూసీ జిల్లా సమితి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య మాట్లాడుతూ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే కార్మికులకు పెండింగ్లో ఉన్న 4 నెలల జీతాలు చెల్లించాలని, జీతాల కోసం సంబంధించిన కాంట్రాక్టర్కు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వడం లేదని, ఇలాంటి పరిస్థితుల్లో కార్మికులు ఏమి తిని బతకాలని, కుటుంబాలని ఏ విధంగా పోషించాలని ఆవేదన వ్యక్తం చేశారు. జీతాలకు సంబంధించి జిల్లా వైద్య అధికారులు స్పందించడం లేదని, అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా నిర్లక్ష్యంగా ఉన్నారని, 4 నెలల వేతనాలు వేయకపోతే వారు ఏమి తిని బతకాలని వాపోయారు. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నగిరి ఏరియా హాస్పిటల్లో 25 మంది పనిచేయాల్సిన హాస్పిటల్లో 18 మంది పనిచేస్తున్నారని, కార్మిక సంఖ్యను పెంచాలని కోరుతున్నప్పటికీ అధికారులు స్పందించడం లేదని అన్నారు. కార్మికుల సమస్యలపైన, జీతాలపైన సంబంధించిన కాంట్రాక్టర్ కనీసం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదని, కావున జిల్లా అధికార యంత్రాంగం చొరవ తీసుకుని జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంవత్సరానికి 2 జతలు యూనిఫామ్ ఇవ్వాల్సి ఉన్నా ఇంతవరకు ఇవ్వలేదని, పీఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా అమలు కావటం లేదని, కార్మికులకు ప్రభుత్వం ఇచ్చిన జీవో నంబర్ 549 ప్రకారం నెలకు 16,000 వేతనాలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య, నగిరి ప్రభుత్వ హాస్పిటల్ శానిటేషన్ వర్కర్స్ నాయకులు నాగోమి రాజేష్, ఆశా, ఉషా, సుజాత, సెల్వి తదితరులు పాల్గొన్నారు.
నగిరి ఏరియా హాస్పిటల్లో పనిచేసేటువంటి కార్మికులకు ఈ నెలతో కలిపి 4 నెలలు పెండింగ్ జీతాలు ఉంది. గత నెల కలెక్టర్ గారిని కలిసి జిల్లాలో ఉన్నటువంటి అన్ని హాస్పిటల్స్లో కూడా ఈ కాంట్రాక్టర్ జీతాలు ఇవ్వకుండా 4 నెలలు పూర్తి అవుతున్నా ఇవ్వలేదని చెప్తే కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే మీకు జీతాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం వరకే పరిమితమైంది.
ఎక్కడున్నావు నాయన?
కానీ ఇంతవరకు ఆ జీతాల గురించి జిల్లా అధికార యంత్రాంగం కూడా స్పందించలేదు.
ఎక్కడ వచ్చినారు?
నగిరి ఏరియా హాస్పిటల్లో పనిచేసేటువంటి కార్మికులకి ఈ జీతాలు ఇవ్వమని అడిగినా సంబంధించిన కాంట్రాక్టర్ ఫోన్ ఎత్తడం లేదు.
మరి రాకముందే ఫోన్ చేసినావు నువ్వా?
కనీసం మెటీరియల్ లేదు.
ఆటో వస్తానని చేసినా రానా?
ఈరోజు వర్షాకాలంలో అందరూ అనారోగ్యానికి గురయ్యి జ్వరాలు తీవ్రత ఎక్కువ ఉన్న సందర్భాల్లో హాస్పిటల్ క్లీనింగ్ కూడా మెటీరియల్ లేనందువలన క్లీనింగ్ చేయడం కూడా ఇబ్బందిగా ఉంది.
సరే రా, రండి. రేపు మంచి ముందు రా, వచ్చేస్తా.
హాస్పిటల్ అధికారులేమో అక్కడ బాగలేదు, ఇక్కడ బాగలేదు, ఆడ శుభ్రం లేదని చెప్పడం వరకే పరిమితం. కానీ వాళ్ళకి రావాల్సిన మెటీరియల్స్ ఇవ్వాల్సిన మొత్తం యాసిడ్ అవన్నీ ఇస్తే కదా, పెనాయిల్ అవి ఇస్తేనే కదా వాళ్ళు పనిచేసేదానికి అవకాశం ఉంటుంది.
రాకముందే ఫోన్ చేసినా. రా, రా.
అలాంటప్పుడు మెటీరియల్ ఎవరు, జీతాలు ఎవరు, ఏ విధంగా పనిచేయాలి, ఏం తిని వాళ్ళు బతకాలి, వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా పోషించాలని ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. స్పందించి ఈ యొక్క కాంట్రాక్టర్ రెగ్యులర్గా జీతాలు వేస్తాడా వేయడా, వేయనప్పుడు ఈ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి కార్మికులకు పెండింగ్లో ఉన్న ఇమ్మీడియట్గా 4 నెలల జీతాలని రేపు ఎల్లుండిలోపు జీతాలు వేయకపోతే సోమవారం మళ్ళా కలెక్టర్ కార్యాలయం దగ్గరికి కార్మిక వర్గంతా కూడా కదిలి వస్తుందని ఈ సందర్భం తెలియపరుస్తున్నాం.
కాదు, ఏం అర్జెంటుగా దేవుడికి ముందే చేసేయాలి. ఇప్పుడు ఆపరేట్ చేసుకొని
కాబట్టి జీతాలు ఖచ్చితంగా జీతాలు ఇవ్వాలనేసి అని ఈరోజు సూపరింటెండెంట్ గారికి కూడా యూనియన్ తరఫున మెమోరాండం ఇవ్వడం జరిగింది. సూపరింటెండెంట్ గారికి కూడా చెప్తున్నాం, మీరు డిసిహెచ్ఓ గారికి కూడా కంప్లైంట్ చేయండి, మీ ద్వారా ప్రభుత్వానికి పై అధికారులు కూడా ఇక్కడ శానిటేషన్ కార్మికుల సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్న జీతాలను తక్షణం ఇవ్వాలని ఏఐటీసీకి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పోలీసుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా పలమనేరు ఏరియా ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు. స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసిన 100 మంది పట్టణంలోని యువకులు. రక్తదానం చేసిన వారిని అభినందించిన డిఎస్పీ ప్రభాకర్. త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, కరెంటు, కనీస సౌకర్యాలు లేవంటూ నిరసన వ్యక్తం చేసి ర్యాలీ చేపట్టిన గంటావూరు గ్రామస్తులు. పలమనేరు మున్సిపల్ కార్యాలయం వద్ద భారీ ఎత్తున చేరుకుని నినాదాలు చేపట్టిన గ్రామస్తులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.